So welcome to our channel. ఈరోజు ఏంటంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీలో నిన్నటి క్లాస్లో చెప్పుకున్న తర్వాత కంటిన్యూ టాపిక్ అనేది కంటిన్యూ చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే స్టాండర్డ్ అనే శాస్త్రవేత్త గణిత చరిత్ర గురించి ఒక డెఫినేషన్, నిర్వచనం అనేది ఇవ్వటం జరిగింది. ఈయన ఏం చెప్తున్నారంటే గణితాన్ని దాని చరిత్రతో కలిపి బోధించడం వల్ల ఏమైంది, గణిత భావనల అవగాహన అనేది మెరుగుపడుతుందని స్టాండర్డ్ అనే ఒక శాస్త్రవేత్త చెప్తున్నారు. He is a mathematics scientist. ఆయన ఏం చెప్తున్నారు, గణితాన్ని దేంతో కలిపి బోధించమంటున్నారు, హిస్టరీతో, దాని యొక్క చరిత్రతో కలిపి పిల్లలకి టీచ్ చేయమని చెప్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది, గణిత భావనలు, కాన్సెప్ట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనేది అవగాహన జరుగుతుంది, మెరుగుపడుతుంది, అండర్స్టాండింగ్ అనేది జరుగుతుంది. అంటే కాన్సెప్ట్ తెలిస్తే అవగాహన అనేది ఈజీ అవుతుంది, అంటే భావన అనేది తెలిస్తే అవగాహన అనేది ఈజీ అవుతుంది. కాబట్టి దాని మీద ఈయన ఇలా నిర్వచించడం జరిగింది. అయితే ఈ గణిత చరిత్ర ద్వారా పిల్లలకి కానీ ఆర్ గ్రూప్ ఆఫ్ పీపుల్స్ కానీ ఈయన మ్యాథమెటిక్స్ గురించి చెప్పడం స్టార్ట్ చేసినప్పుడు ఏం జరిగిందని ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. దాని ద్వారా వచ్చిన ఫలితాన్ని స్టాండర్డ్ ఫలితాలు, ఆయన పేరు మీదగే ఆ ఫలితాన్ని నేమ్ నేమ్ అనేది పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ ఏంటంటే గణిత చరిత్రను ఉపయోగించి పిల్లలకు కానీ గ్రూప్ ఆఫ్ పీపుల్స్ కానీ టీచ్ చేసినప్పుడు ఆ ఎక్స్పెరిమెంట్లో భాగంగా చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి గణితం పట్ల అవగాహన పెంపొందించింది పెంపొందించింది అనమాట. ఏంటిది గణితం పట్ల అవగాహన పెంపొందించిందంటే గణిత చరిత్ర, మ్యాథమెటిక్ హిస్టరీ అనేది. వాళ్ళు ఆ హిస్టరీ తెలుసుకోవటం వల్ల వాళ్ళకి ఏం అర్థమైంది, గణితం పట్ల అవగాహన అనేది, అండర్స్టాండింగ్ పవర్ అనేది పెరిగింది. ఎంతమందికి పెరిగిందంటే eighty four percent of the పీపుల్స్కి అవగాహన అనేది పెరిగింది అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్, చర్చిస్తున్న అధ్యయనంలోనూ అంశంలోనూ కుతూహలాన్ని పెంచింది. ఎస్, సో ఇప్పుడు ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్స్ కూర్చొని ఏం చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు. మ్యాథమెటిక్ రిలేటెడ్ టాపిక్స్ని ఏం చేస్తున్నారు వాళ్ళు, అధ్యయనం చదువుతున్నారు, స్టడీ చేస్తున్నారు అనమాట. What is, అలాగే సమ్ సమ్స్ అనేవి చేస్తున్నారు. ఆ టైంలో వాళ్ళకి వచ్చిన ఆలోచనలు ఏం చేస్తున్నారు, పక్కనున్న స్టూడెంట్స్ కానీ పక్కనున్న వారితో కానీ చర్చిస్తున్నారు అనమాట. ఆ టైంలోనూ అలాగే అంశాలలోని కుతూహల పెంచింది. మ్యాథమెటిక్స్ యొక్క టాపిక్ని వాళ్ళు చదువుతున్నప్పుడు ఆర్ అధ్యయనం చేసినప్పుడు నెక్స్ట్ టాపిక్ ఏంటి, నెక్స్ట్ ఏమొస్తుంది, నెక్స్ట్ ఎలాగా అనేది ఇలాంటి కుతూహలం అనేది పెంపొందించింది. Ninety two percent of the పీపుల్స్కి ఈ కుతూహలము అలాగే అధ్యయనంలో కుతూహలం అనేది పెంచింది. దేని ద్వారా, గణిత చరిత్రను తెలుసుకొని అధ్యయనం చేయటం ద్వారా. So ninety two percent of the people ఏంటి, చరిత్రను అధ్యయనం చేయటం వల్ల వాళ్ళ అధ్యయనం చేయాలనే కుతూహల, అలాగే అంశాలలోని కుతూహల, ఇంకా దీని తర్వాత ఏం టాపిక్ వస్తుంది, ఎలాగ ఏంటి అనేది కూడా పెరిగిందని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్, గణితం పట్ల ఆనందాన్ని పెం పెంచింది. గణితం పట్ల ఆనందాన్ని పెంచింది. ఎవరు గణితం పట్ల ఆనందాన్ని పెంచారు? Because of mathematics history.
మ్యాథ్స్ యొక్క హిస్టరీ అనేది ఈ మ్యాథ్స్ పట్ల వాళ్ళకి ఆనందాన్ని, హ్యాపీనెస్ని పెంచింది. ఎంతమంది స్టూడెంట్స్కి? ఎయిటీ ఫోర్ పర్సెంట్ పీపుల్కి గణితం పట్ల ఆనందాన్ని కూడా పెంచింది. ఎవరు పెంచారు అంటే గణిత చరిత్ర. సో ఎనభై నాలుగు పర్సెంట్ వాళ్ళకేమో గణితం పట్ల అవగాహనను పెంపొందించింది. అలాగే అధ్యయనంలో చర్చిస్తున్న అధ్యయనంలోనూ అంశాల్లోనూ కుతూహలాన్నేమో తొంభై రెండు మందికి పెంచింది. గణితం పట్ల ఆనందాన్నేమో ఎనభై నాలుగు మందికి పెంచింది. ఎవరమ్మ ఇవన్నీ పెంచింది అంటే గణిత చరిత్ర. అంటే గణిత చరిత్రను ఏం చేస్తున్నారు? గణితాన్ని చరిత్రతో కలిపి బోధిస్తున్నారు. ఎప్పుడైతే మ్యాథమెటిక్స్ అనేది టీచ్ చేస్తున్నారో పర్టికులర్ మ్యాథమెటిక్స్ టీచర్ అనేవాళ్ళు ఏం చేస్తున్నారు? మ్యాథమెటిక్ యొక్క హిస్టరీని తీసుకొస్తున్నారు పిల్లలకి చెప్పేటప్పుడు. సో what is mathematics, ఏదైనా టాపిక్ వచ్చినప్పుడు దాని రిలేటెడ్ హిస్టరీ మొత్తాన్ని ఏం చేస్తున్నారు వాళ్ళకి చెప్పి ప్రజెంట్లో ఉన్న సమ్స్ అనేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఇంకా మ్యాథ్స్ పట్ల అవగాహన పెరుగుతుంది. అంటే కాన్సెప్ట్ అర్థమైంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కాన్సెప్ట్ అర్థమైతే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్, పర్టికులర్ సబ్జెక్ట్ పట్ల ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. అలా పెరిగిన వాళ్ళు ఎయిటీ ఫోర్ పర్సెంట్ అనమాట. సో ఎప్పుడైతే వాళ్ళు స్టడీ చేస్తున్నారో, వాళ్ళు చర్చిస్తున్నారు, ఆ టైంలో కూడా పర్టికులర్ మ్యాథమెటిక్ టీచర్ ఏం చేస్తున్నారు? ఆ హిస్టరీని తీసుకొస్తున్నారు. సో ఈ టాపిక్ రిలేటెడ్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి దాని యొక్క హిస్టరీని కూడా ఏం చేస్తున్నారు, తీసుకొచ్చి వాళ్ళకి స్టడీ చేసేటప్పుడు యూజ్ చేస్తున్నారు. అలాగే అంశాల్లోని కుతూహలత, సో ఈ అంశం ఇలా ఉంది కదా, దీని యొక్క చరిత్ర ఇలా ఉంది అని వాళ్ళకి చెప్పడం వల్ల ఆ అంశంలోని కుతూహల ఇంకా what is what, what is next, ఇంకా ఏం జరుగుంటుంది దీని తర్వాత ఇంతకుముందు అని కూడా వాళ్ళలో ఉన్న ఆసక్తి అనేది పెంచుతుంది అని చెప్తున్నారు. అట్ the same time కొంతమంది ఏంటంటే మ్యాథమెటిక్స్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఈ హిస్టరీ ద్వారా ఏదైతే మ్యాథమెటిక్ యొక్క హిస్టరీని తెలుసుకొని అధ్యయనం చేయటం ద్వారా వాళ్ళకి ఏమవుతుంది, ఆనందం పెరుగుతుంది. ఎంతమంది పీపుల్స్కి? Ninety four percent of the students, students అయితే స్టూడెంట్స్, పీపుల్స్ అయితే పీపుల్స్ అనమాట. సో ఇదనమాట గణిత చరిత్ర మీద స్టాండర్ అనే గణిత శాస్త్రవేత్త చేసిన ప్రయోగ ఫలితంగా వచ్చిన రిజల్ట్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, గణిత చరిత్ర జ్ఞానం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనాలు. ఒక మ్యాథమెటిక్స్ టీచర్కి ఈ గణితం యొక్క హిస్టరీ తెలుసుకోవటం వల్ల, దాని యొక్క నాలెడ్జ్ ఉండటం వల్ల ఏంటి యూజెస్ అనేవి ఇక్కడ తెలుసుకుందాం. So each and every teacher, A subject teacher అయినా ఆ పర్టికులర్ సబ్జెక్ట్ రిలేటెడ్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఎంతో కొంత ఉండాల్సిందే. వీలైనంత వరకు పర్టికులర్ సబ్జెక్ట్ అనేది దాని యొక్క నాలెడ్జ్ని ఎవ్రీ టీచర్ ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి, యాడ్ ఆన్ చేసుకుంటూ ఉండాలి మనకున్న సబ్జెక్ట్ని. అది మెయిన్ అనమాట. యాజ్ ఏ టీచర్గా ప్రతి ఒక్క టీచర్కి ఉండవలసిన మెయిన్ లక్షణం అది. ఏ సబ్జెక్ట్ టీచర్ అయినా, అది మ్యాథమెటిక్స్ అయినా, సైన్స్ అయినా, సోషల్ అయినా, తెలుగు అయినా, ఫిజిక్స్, బయాలజీ, సైకాలజీ, వాటెవర్ ఏదైనా కూడా పర్టికులర్ సబ్జెక్ట్ టీచర్ అనేవాళ్ళు తనకి ఉన్న జ్ఞానాన్ని ఇంకా ఏం చేయాలి, యాడ్ ఆన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మన మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ గణిత చరిత్ర జ్ఞానం వల్ల, అంటే గణిత చరిత్ర యొక్క నాలెడ్జ్ అనేది ఆ పర్టికులర్ మ్యాథమెటిక్స్ని టీచ్ చేసే ఉపాధ్యాయునికి కలిగి ఉండటం వల్ల ప్రయోజనాలు ఏంటని చూద్దాం. గణిత గణిత చరిత్ర జ్ఞానం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనాలు.
ఫస్ట్ వన్, నూతన అంశాలను పరిచయం చేసేటప్పుడు వాటికి చెందిన చారిత్రక అంశాలు చెప్పటం వల్ల గణితం పట్ల అభిరుచి కలిగించవచ్చు. ఎస్, సో ఇప్పుడు మనం ఒక టాపిక్ తీసుకున్న మ్యాథమెటిక్స్లో అదేంటంటే ఇంతకుముందు పిల్లలకి ఎప్పుడు, స్టూడెంట్స్కి ఎప్పుడు కూడా అంతగా పరిచయం లేని ఒక న్యూ టాపిక్ అనమాట. కొత్త టాపిక్ అనగానే వాళ్ళు ఏమవుతారు, కొంచెం దానికి సంబంధించిన ఎటువంటి అవగాహన లేదు కాబట్టి మ్యాథమెటిక్స్ అయితే మరీ ఎక్కువ భయపడతారు. ఒక ఒక twenty five percent of the students అనమాట. ఆ టైంలో ఏం చేయాలి, నూతన అంశాలు పరిచయం చేసేటప్పుడు ఏం చేయాలి, దానికి చెందిన చారిత్రక అంశాలు పిల్లలకి, స్టూడెంట్స్కి ఆ పర్టికులర్ టీచర్ అనేది చెప్పడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, గణితం పట్ల అభిరుచి కలుగుతుంది. అబ్బా కొత్త టాపిక్ వచ్చింది, ప్రీవియస్ క్లాస్లో మనకి ఈ టాపిక్ పెద్దగా పరిచయం లేదు, మనం దీనికి సంబంధించిన సమ్స్ ఏమీ చేయలేదు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, ఆ పర్టికులర్ కొత్త టాపిక్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే ఈ కొత్త అంశాలను పరిచయం చేసేటప్పుడు ఏం చేయాలి, దానికి సంబంధించిన హిస్టరీని ఏం చేయాలి, ఆ పర్టికులర్ మ్యాథమెటిక్ టీచర్ అనే వాళ్ళు పిల్లలకి చెప్పాలి. దానివల్ల వాళ్ళకి ఏమవుతుంది, మ్యాథమెటిక్స్ పట్ల అభిరుచి అంటే ఇంట్రెస్ట్. ఈ కొత్త టాపిక్ చాలా బాగుంది, ఇక్కడ ఎలా ఉన్నా దాని హిస్టరీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది కాబట్టి దీన్ని మనం ఎలాగైనా అధ్యయనం చేయాలనే అభిరుచి అనేది వాళ్ళకి కలుగుతుంది. నెక్స్ట్ వన్, సో ఇది ఇక్కడ యూజ్ అయినట్టే కదా. అక్కడ మ్యాథమెటిక్స్ టీచర్కి గణిత చరిత్ర జ్ఞానం ఉండటం వల్ల పిల్లలకి దేని వైపు ఆసక్తి చూపించడానికి యూజ్ అయింది, గణితం పట్ల ఆయన చెప్పే టాపిక్ వైపు పిల్లలు ఏం చేశారు, తిరిగారనమాట, అంటే మొగ్గు చూపారు ఆ సబ్జెక్ట్ని, ఆ టాపిక్ని నేర్చుకోవటానికి. నెక్స్ట్, అనేక గణిత పదాలకు నియమాలకు సంబంధించిన నేపథ్యం తెలియటం వల్ల వాటిని అవగాహన తేలిక అవుతుంది. గణిత పదాలు, మ్యాథమెటిక్స్ కూడా కొన్ని పదాలు ఉంటాయి, ఎస్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఎలా పడితే అలా వాటిని చదవటానికి వీలు ఉండదు అనమాట. అలాగే నియమాలు, కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి, వీటికి రిలేటెడ్ సంబంధించిన నేపథ్యం అంటే బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అనమాట. సో మ్యాథమెటిక్స్లో కొన్ని పదాలు ఉంటాయి, ల్యాండా, ఇది కొన్ని కొన్నిసార్లు మనం మ్యాథమెటిక్స్లో కూడా యూజ్ చేస్తాం. అలాగే చాలా ఉంటాయి అన్నమాట, మనకు తెలిసే ఉంటాయి, చాలా పదాలు ఉంటాయి. అవి బయట వేరేలాగా యూజ్ చేస్తాము, మ్యాథమెటిక్స్లో వేరేలా యూజ్ చేస్తాం. సేమ్ వర్డ్స్ కానీ డిఫరెంట్గా మనం పలకటం అనేది జరుగుతుంది. అంటే గణిత పదాలకేంటి నియమాలు ఉంటాయి, వాటికి సంబంధించిన నేపథ్యం, ఎందుకు ఈ నియమం ఉంది అనేది దానికి సంబంధించిన నే నేపథ్యం అంటే దాని యొక్క బ్యాక్గ్రౌండ్, దాని యొక్క హిస్టరీ అనమాట. నేపథ్యం అంటే నథింగ్ బట్ అంటే గణిత పదాలకు నియమాలు, అనేక గణిత పదాలకు నియమాలు. ఈ పదాన్ని ఇలాగే పలకాలి, ఈ పదాన్ని ఇక్కడే వాడాలి. టీటా అంటాము, సైన్ తీటా అంటాము. ఆ సైన్ తీటాని దేంట్లో పడితే దాంట్లో మనం వాడతామా? వాడం. కొన్ని ప్రాబ్లమ్స్లో మాత్రమే మనం యూస్ చేస్తాం, అవునా? అలాగే కొన్ని కొన్ని అనమాట. కొన్ని formula A square plus B square plus A A B whole square అంటాం కదా, అది ఇది ఎక్కడ పడితే అక్కడ యూస్ చేస్తామా? వాడం. కొన్ని చోట్ల మాత్రమే యూస్ చేస్తాం. టూని ఒక ఒకలా రాస్తే మనం అక్కడ టూ అని చదువుతాం, ఇంకోలా రాస్తే ఇంకోలా చదువుతాం. కానీ ఈ మ్యాథమెటిక్స్లో బ్రాకెట్ పైన రాస్తే ఎలా చదువుతాం? స్క్వేర్ అని చదువుతాం, అవునా? యాక్చువల్గా దాన్ని ఎలా చదవాలి? టూ. దాని యొక్క నేచర్ ఏంటి? అది ఒక నెంబర్, దాన్ని టూ అని మనం ప్రొనౌన్స్ చేస్తాం, ఆర్ వన్ అని ప్రొనౌన్స్ చేస్తాం, త్రీ అని ప్రొనౌన్స్ చేస్తాం. స్క్వేర్ అలా చదువుతాం. ఎందుకు? అది ఒక నియమం. ఆ పదాలకు అనేక గణిత పదాలకు పెట్టిన నియమాలు అనమాట అవన్నీ. దానికి సంబంధించిన నేపథ్యం కూడా వాళ్ళకి చెప్పాలి. ఎందుకు స్క్వేర్ రూట్ ఆఫ్ అని చెప్పేస్తాం, ఎందుకు వచ్చింది ఆ స్క్వేర్ రూట్ అనేది పిల్లలకి చెప్పాలి. పై అని చెప్తాం, పై ఎందుకు వచ్చింది అనేది పిల్లలకి చెప్పాలి. పై యొక్క ఫార్ములా చెప్పాలి, పై విలువ చెప్పాలి. ఇవన్నీ ఎందుకు వచ్చినవి అనేది నియమాలు వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేయాలి. గణిత పదాలకు స్క్వేర్ అంటే ఏంటి, అది ఎందుకు స్క్వేర్ అని చదవాలి, స్క్వేర్ రూట్ ఆఫ్ అని ఎందుకు చదవాలి, సో పై అంటే ఏంటి, దాన్ని పై అని ఎందుకు చదవాలి, తీటా తీటా అంటే ఏంటి, సైన్ తీటా కాస్ తీటా అంటాం కదా, అవన్నీ ఏంటి, ల్యాండా అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లలకు ఆ పదాలను పలకటంలో నియమాలు చెప్పాలి. అలాగే దానికి సంబంధించిన నేపథ్యం కూడా తెలియజేయాలి. దాన్ని ఎందుకు అలా అంటున్నాం అనేది కూడా తెలియజేయటం వల్ల వారికి అవగాహన అనేది తేలికవుతుంది. అసలుకే మ్యాథ్స్ అంటేనే ఫుల్ కన్ఫ్యూజ్ అవుతారు పిల్లలు. సో ఇవన్నీ కొత్త కొత్త ఫార్ములాస్ వచ్చేసేసి కొత్త కొత్త వర్డ్స్ వచ్చేస్తే వాళ్ళు ఫిజిక్స్లో ఒకలా చదువుతారు, ఇంకో చోట ఇంకోలా చదువుతారు, ఇంకో చోట ఇంకో, మ్యాథ్స్కి వచ్చేసరికి ఇంకోలాగా చదవాల్సి వస్తుంది. సో వాళ్ళు అక్కడ బైహార్ట్ చేయకుండా ఉండాలంటే ఆ పర్టిక్యులర్ పదానికి ఎందుకు అలా ప్రొనౌన్స్ చేస్తున్నాం, ఎటువంటి నియమం వల్ల ప్రొనౌన్స్ చేయాల్సి వస్తుంది అని దాని యొక్క నేపథ్యం తెలియజేయటం వల్ల వాళ్ళు దాన్ని బైహార్ట్ చేయకుండా అర్థవంతంగా అవగాహన చేసుకొని ఆ పర్టికులర్ టాపిక్లో వాళ్ళు నిష్ణాతులు అవుతారు. ఇదంతా దేనివల్ల యూజ్ అవుతుంది? ఆ పర్టికులర్ గణిత ఉపాధ్యాయునికి ఆ చరిత్ర, గణిత చరిత్ర జ్ఞానం ఉండటం వల్ల మాత్రమే ఇదంతా పాసిబుల్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్, వివిధ గణితాంశాలను అవి కనిపెట్టిన క్రమంలో బోధించవలసిన అవసరాన్ని గుర్తింపు చేస్తుంది. వివిధ గణితాంశాలు, గణితానికి సంబంధించిన నెంబర్ ఆఫ్ టాపిక్స్ అనేవి ఉంటాయి. అవి కనిపెట్టిన క్రమంలో బోధించవలసిన అవసరాన్ని గుర్తింపు చేస్తుంది. ఎస్, గణితాంశాలను ఎలా పడితే అలాగ మనం చెప్పకూడదు. అంటే గణితమే కాదు, ఏ పర్టికులర్ మనం సైన్స్ తీసుకున్నా, ఏ పర్టికులర్ ఏ శాస్త్రాన్ని తీసుకున్నా కూడా ప్రతి ఒక్కదానికి ఒక నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. అట్ the same time ఈ మ్యాథమెటిక్స్లో కూడా ఏంటంటే కొన్ని క్రమాలు, నియమాలు, నిబంధనలు, ఆర్డర్లు అనేవి ఉంటాయి. వివిధ గణి గణితాంశాలను అవి కనిపెట్టిన క్రమంలో బోధించవలసిన అవసరాన్ని గుర్తింపు చేస్తుంది. సో గణితాంశాల్లో చాలామంది సైంటిస్టులు కనిపెడతారనమాట. అది వాళ్ళు కనిపెట్టిన ఆర్డర్ను బోధించవలసిన అవసరాన్ని, ఈ ఆర్డర్ తప్పకుండా ఎలా బోధించాలి, ఎందుకు అనే అవసరాన్ని గుర్తింపు కూడా చేస్తుంది. ఎవరు గుర్తింపు చేస్తారు, ఎవరు గుర్తి అంటే మనకి గుర్తు చేస్తారు అంటే గణిత చరిత్ర యొక్క జ్ఞానం, అంటే mathematic knowledge, mathematic history knowledge అంటే గణిత చరిత్ర యొక్క నాలెడ్జ్ అనేది గుర్తు చేస్తుంది. నెక్స్ట్, సరైన అవగాహనకు మెరుగైన బోధనకు తోడ్పడుతుంది. ఎస్, గణిత చరిత్ర జ్ఞానం ఉండటం వల్ల ఉపాధ్యాయునికి ఏ దేనికి యూజ్ అవుతుంది? సరి అయిన అవగాహన. ఫస్ట్ అతను అవగతం చేసుకుంటేనే కదా మెరుగ్గా బోధించగలుగుతాడు, అవునా? సో సరి అయిన అవగాహన, కరెక్ట్గా ఏం చేసుకుంటున్నారు, కాన్సెప్ట్ని అవగాహన చేసుకున్నారు, అండర్స్టాండ్ చేసుకున్నారు because of history. A history? Mathematic యొక్క హిస్టరీ. దానిని తెలుసుకొని ఆ జ్ఞానం ఉండటం వల్ల ఆయన ఏం చేసిన ఆ పర్టికులర్ టాపిక్ని, ఆ పర్టికులర్ సమ్ని అవగాహన చేసుకోగలుగుతున్నాడు. ఆ అవగాహన దేనికి యూజ్ అవుతుందంటే మెరుగైన బోధన, బెటర్ టీచింగ్కి ఆర్ క్వాలిటీ ఆఫ్ లెసన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయటానికి, టీచ్ చేయటానికి పిల్లలకి మెరుగైన అంటే క్వాలిటీ క్వాలిటీగా బోధించడానికి యూజ్ అవుతుంది. ఎందుకు? అతనికి గణిత చరిత్ర యొక్క జ్ఞానం ఉంది కాబట్టి, అతను సరిగ్గా అవగాహన చేసుకున్నాడు కాబట్టి క్వాలిటీ ఆఫ్ టీచింగ్ అనేది అక్కడ పిల్లలకు వెళ్తుంది. సో అక్కడ యూజ్ అవుతుంది గణిత చరిత్ర యొక్క జ్ఞానం అని ఇక్కడ చెప్తున్నారు. సరి అయిన అవగాహనకు, మెరుగైన బోధనకు అది తోడ్పడుతుంది. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని వైఖరి బోధనా పద్ధతుల్లో అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఉపాధ్యాయుని వైఖరి, సో ఫస్ట్ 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 ఒక టీచర్కి ఉండాల్సింది ఏంటంటే వైఖరి. ఆ వైఖరి అనేది బోధనా పద్ధతిలో అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ వైఖరి కూడా ఎవరికి ఇస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది అంటే because of history. అంటే గణిత చరిత్ర యొక్క జ్ఞానం ఉండటం వల్ల పర్టికులర్ ఉపాధ్యాయునికి ఒక వైఖరి అనేది అలవడుతుంది అనమాట. సో ఏ యొక్క సబ్జెక్ట్ టీచర్ అయినా కూడా అతను చెప్పే సబ్జెక్టుకి సంబంధించిన హిస్టరీ నాలెడ్జ్ అంటే ఆ పర్టికులర్ సబ్జెక్ట్కి సంబంధించిన చారిత్రక జ్ఞానాన్ని కలిగి ఉంటే అతనికి ఒక వైఖరి అనేది అలవడుతుంది ఖచ్చితంగా. ఆ వైఖరి దేనికి యూజ్ అవుతుంది? బోధనా పద్ధతిలో అనుకూల ఫలితాన్ని తీసుకురావడానికి యూజ్ అవుతుంది. సో ఈ వైఖరి దేనివల్ల వస్తుందంటే చరిత్ర యొక్క జ్ఞానం కలిగి ఉండటం వల్ల, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ యొక్క చరిత్ర యొక్క జ్ఞానం కలిగి ఉండటం వల్ల. ఇక్కడ మ్యాథ్స్ ఉపాధ్యాయునికి ఏముండాలి? గణిత చరిత్ర జ్ఞానం కలిగి ఉండటం వల్ల అతనికి ఒక వైఖరి అనేది అలవడుతుంది. ఆ వైఖరి అలవడటం వల్ల ఏం జరుగుతుంది? బోధనా పద్ధతులు అతనికి అనుకూల ఫలితాలు అనేవి వస్తాయి అని కూడా ఈ గణిత చరిత్ర జ్ఞానం ఉండటం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనం అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గణితాన్ని మానవతా విలువ దృక్పథాన్ని ఏర్పరచడం వల్ల తద్వారా ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య సదవగాహన వస్తుంది. ఎస్, గణితానికి మానవతా విలువలు, ఇక్కడ ఏంటి వాల్యూస్ కూడా దేని ద్వారా వస్తుంది? Because of mathematics. గణితానికి మానవతా విలువల దృక్పథాన్ని ఏర్పరచడం వల్ల ఈ గణితానికి ఏమి ఇవ్వాలమ్మా? మానవతా విలువ దృక్పథాన్ని ఇవ్వాలి. దాన్ని ఒక అవగా ఏర్పరచాలన్నమాట ఖచ్చితంగా. దాని ద్వారా ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య ఏమవుతుంది? సదవగాహన వస్తుంది, ఒక అవగాహన అనేది వస్తుంది. అంటే ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది మ్యాథమెటిక్ టీచర్స్కి అట్ the same time స్టూడెంట్స్కి. దేనివల్ల? Because of history. అంటే వా అతనికి చరిత్ర యొక్క నాలెడ్జ్ ఉంది కాబట్టి అతను ఏం చేస్తారు? గణితానికి మానవతా విలువ దృక్పథాన్ని ఏర్పరుస్తారు. ఎవరికి? స్టూడెంట్స్కి. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య ఏమవుతుంది? మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సబ్జెక్ట్ డీల్ చేసేటప్పుడు మధ్య సదవగాహనం ఉంటుంది. అంటే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ని ఆ టీచర్ చెప్పేటప్పుడు ఈజీగా వీళ్ళకి అర్థం చే అర్థమవుతుంది. ఎందుకని? వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి. సో ఇదంతా దేనివల్ల యూజ్ అవుతుంది? గణిత చరిత్ర జ్ఞానం ఉపాధ్యాయునికి ఉండటం వల్ల. నెక్స్ట్ వన్, విద్యార్థుల్లో నూతన అంశాల అన్వేషణ. విద్యార్థులలో నూతన అంశాల అన్వేషణ పరిశీలనకు ప్రేరణ కలిగించే ఉపాధ్యాయుడు ప్రయత్నించాలి. విద్యార్థులు ఏంటంటే కొత్త అంశాలను ఎప్పటికప్పుడు ఏం చేయాలి? వాళ్ళు అన్వేషించాలి. సో ఆ ఆ ఇదిని కూడా ఉపాధ్యాయుడే కల్పించాలి. అలాగే పరిశీలనకు ప్రేరణ కలిగేటట్లు ఉపాధ్యాయుడు ప్రయత్నించవచ్చు. ఎప్పుడైతే గణిత చరిత్ర జ్ఞానం అనేది గణిత ఉపాధ్యాయునికి, మ్యాథమెటిక్స్ టీచర్కి ఉంటుందో ఆయన ఏం చేస్తాడు, విద్యార్థుల్లో నూతన అంశాలు అన్వేషించేలాగా వాళ్ళని ప్రోత్సహిస్తాడనమాట. So particular topic, particular sum ఇచ్చేసి ఇట్లా ఇట్లా అని చెప్పేసి దాన్ని వాళ్ళు రీసెర్చ్ చేసి సెర్చింగ్ సెర్చింగ్ పవర్ అనేది ఉంటుంది. అంటే ఏ సమ్ని ఏ ఫార్ములా ద్వారా వాళ్ళు సొల్యూషన్ కనిపెట్టగలరు అనేది వాళ్ళకి ఈ ఉపాధ్యాయుడే బదలాయించాలన్నమాట. ఎందుకు ఇతనికి ఎప్పుడు ఇదంతా పాసిబుల్ అవుతుందంటే అతనికి గణిత చరిత్ర యొక్క జ్ఞానం ఉండటం ద్వారా పాసిబుల్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, విద్యార్థుల్లో నూతన అంశాలు అన్వేషించడానికి అలాగే వాళ్ళు పరిశీలనకు ప్రేరణ కలిగిస్తాడనమాట. సో ఇవన్నీ జరగాలంటే ఉపాధ్యాయుడికి ఏముండాలి, గణిత చరిత్ర యొక్క జ్ఞానం ఉన్నప్పుడు మాత్రమే అతని విద్యార్థుల్లో నూతన అంశాల అన్వేషణకు కానీ పరిశీలనకు ప్రేరణ కలిగేటట్లు కానీ ఉపాధ్యాయుడు ప్రయత్నించవచ్చు అనమాట. నెక్స్ట్ వన్, అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలు కలుగుతుంది. ప్రత్యామ్నాయ పద్ధతులు ఎప్పుడైతే గణితం చరిత్ర యొక్క నాలెడ్జ్ అనేది పర్టికులర్ మ్యాథమెటిక్ టీచర్స్ కానీ ఆ పర్టికులర్ స్టూడెంట్స్ కానీ ఉందో, ఆర్ ఇక్కడ మనం టీచర్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి టీచర్ అంటే ఒక పర్టికులర్ మ్యాథమెటిక్ టీచర్కి గణిత చరిత్ర యొక్క నాలెడ్జ్ ఎప్పుడైతే ఉందో అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలు కలుగుతుంది. సో ఆయనకి నాలెడ్జ్ ఉంది కాబట్టి ఒక సమ్ని ఆ పద్ధతిలో కాకపోతే వేరే పద్ధతిలో తెలుసుకుంటాడు, అది కూడా వర్కౌట్ కాకపోతే ఇంకో పద్ధతిలో సొల్యూషన్ అనేది తీసుకొస్తాడు. ఎందుకని అతనికి ప్లంటీ ఆఫ్ నాలెడ్జ్ ఉంది, చాలా నాలెడ్జ్ ఉంది, ఆ గణితం పట్ల మంచి మక్కువ, అలాగే దాని గ్రిప్ అనేది ఉంది ఆయనకి. ఆల్రెడీ దాని యొక్క చరిత్ర జ్ఞానం ఎంతో కొంత ఉంది కాబట్టి ఆ పర్టికులర్ సమ్ని ఎలాగైనా కూడా ఆయన ఏం చేస్తాడు, ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకొని దాని రిజల్ట్ని యాజ్ it ఈజ్గా తీసుకురావటానికి ఆయనకి అవగాహన, నాలెడ్జ్ అనేది ఆల్రెడీ ఉంది. అనేక ప్రత్యామ్నాయ పద్ధతులు తెలుసుకునే వీలుంది. అంటే ఒక సమ్ని ఒక విధానంలో కాకుండా వంద విధానాల్లో ఆయన సొల్యూషన్ అనేది తీసుకురాగలిగే కెపాసిటీ అనేది వస్తుంది. ఎందువల్ల ఎలా వస్తుంది అంటే ఆ మ్యాథమెటిక్ టీచర్ ఖచ్చితంగా ఏముండాలి, గణిత చరిత్ర యొక్క జ్ఞానం ఉంటే అనేక ప్రత్యామ్నాయ పద్ధ ఆల్టర్నేట్స్ మెథడ్స్ని, నెంబర్ ఆఫ్ మెథడ్స్ని ఆయన కనుగోగలడు, తీసుకునే వీలు అనేది ఆయనకి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, గణిత భావనల అభివృద్ధి అంటే మ్యాథమెటిక్ కాన్సెప్ట్ అనేది డెవలప్ అవుతుంది. సో అనే అంశం పట్ల పరిశోధన, ఇక్కడ వ్యాసక్తి అని ఇచ్చారు, యాక్చువల్గా ఇది ఆసక్తి అయి ఉంటుంది. నిర్వహించడానికి గణిత చరిత్ర సులోచన పాత్ర వహిస్తుంది. సులోచన అంటే ఒక ఒకలాంటి ఆలోచన విధానం అనమాట. ఇక్కడ ఏంటంటే గణిత భావనల అభివృద్ధి అంటే mathematic concept development, mathematic concept development అనే అంశం పట్ల, ఆ పర్టికులర్ అంశం పట్ల పరిశోధన ఆసక్తి అంటే ఆ కాన్సెప్ట్ని, అంటే మ్యాథమెటిక్స్ అనే భావనను ఎలా డెవలప్ చేసుకోవాలనే పర్టికులర్ కాన్సెప్ట్ని తీసుకుంటే దాని పట్ల ఏం చేయాలి, ఖచ్చితంగా పరిశోధన చేయాల్సిందే. ఆ పరిశోధన చేయడానికి ఆసక్తిగా నిర్వహించడానికి గణిత చరిత్ర అనేది సు సులోచనలను అంటే మంచి ఆలోచనను, సులోచనలను అంటే మంచి ఆలోచనల పాత్ర వహిస్తుంది. సో ఇది ఇదన్నిట్లో కూడా ఏంటంటే గణిత చరిత్ర అనేది యూజ్ అవుతుంది, వాళ్ళకి మంచి మంచి ఆలోచన విధానాన్ని కూడా ఇస్తుంది. ఎందుకు, ఎప్పుడైతే మ్యాథమెటిక్ కాన్సెప్ట్ని డెవలప్ చేసుకోవాలనే ఇది ఉందో, కుతూహలం అనేది ఆ పర్టికులర్ మ్యాథమెటిక్స్ టీచర్కి ఉందో, ఆ అంశం పట్ల డెవలప్ చేసుకోవాలనే ఆసక్తి ఎప్పుడైతే ఉందో, దానికి రిలేటెడ్గా ఆయన పరిశోధన చేస్తున్నప్పుడు ఏంటంటే ఆసక్తిగా నిర్వహిస్తున్నప్పుడు ఈ మ్యాథమెటిక్ హిస్టరీ అనేది మంచి మంచి ఆలోచనలు ఇవ్వటంలో పాత్ర వహిస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్, గణితాన్ని ఆలోచనలు గణితాన్ని ఆలోచన సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి. ఈ గణితాన్ని ఎలా ప్రదర్శించాలి పిల్లలకి? మ్యాథమెటిక్ టీచర్ ఆలోచనలు సమస్య చరిత్రగా ప్రదర్శించాలి. అది హిస్టరీ అంటే ఇంకో ఇంకో హిస్టరీ లాగా చూపించకూడదు. అది ఒక ఆలోచన విధానం. ఆ గణితాన్ని ఒక ఆలోచన ఆలోచిస్తే సొల్యూషన్స్ వస్తాయి. ఆ పర్టికులర్ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఎప్పుడు వస్తుంది? Because of you thinking about it. దాని గురించి నువ్వు ఆలోచించాలి ఖచ్చితంగా. అలాగే సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి. గణితం అంటే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్. సో మనకి పిల్లలకి ఎలా చెప్పాలి గణితం అంటే ఇది ఒక సమస్యల చరిత్ర, హిస్టరీ ఆఫ్ ప్రాబ్లమ్స్గా వాళ్ళకి చూపించాలన్నమాట. ఎప్పుడైతే గణితాన్ని ఆలోచనలు వాళ్ళు ఎప్పటికైతే గణితం మ్యాథమెటిక్స్ సంబంధించి ఆలోచనలు వస్తాయో అదేంటంటే వాళ్ళకి ఎలా చూపించాలి పిల్లలకి మ్యాథమెటిక్స్ టీచర్ అనేవారు హిస్టరీ ఆఫ్ ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ హిస్టరీ మొత్తం ఉంటుంది దేంట్లో, గణిత చరిత్ర అని ప్రదర్శించాలి అని లిబ్నిజ్ భావన భావనను అవగాహన చేసుకోవాలి. ఇతను ఒక సైంటిస్ట్, మ్యాథమెటిక్స్ సైంటిస్ట్. అతని యొక్క భావన అనమాట ఇది. ఏంటిది? గణితాన్ని ఆలోచన సమస్యల చరిత్రగా ప్రదర్శి ప్రదర్శించాలనేది లిబ్నిజ్ అనే ఒక సైంటిస్ట్, మ్యాథమెటిక్స్ సైంటిస్ట్ యొక్క భావనను అవగాహన చేసుకోవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి గణిత చరిత్ర పట్ల చక్కని అవగాహన ఉన్న ఉపాధ్యాయుడు ఎక్కువ ఆత్మవిశ్వాసంతో బోధన చేసి విద్యార్థుల అభిమానాన్ని అభినందనలు పొందుతాడు. ఎస్, ఎప్పుడైతే ఆ పర్టికులర్ మ్యాథమెటిక్ టీచర్కి ఆ మ్యాథమెటిక్స్ హిస్టరీ పట్ల బాగా అవగాహన, కాన్సెప్ట్ అండ్ బాగా ఏమంటారు అవగాహన ఉంటుంది కదా, అండర్స్టాండింగ్ అనేది కానీ అవగాహన కానీ కుతూహలం కానీ ఉంటుందో, ఎప్పుడైతే గణిత చరిత్ర పట్ల చక్కని అవగాహన ఉన్న ఉపాధ్యాయుడు ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. ఎందుకని తనకి గణిత చరిత్ర పట్ల దాని జ్ఞానం ఎంతో కొంత ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఏ ఎప్పుడు ఏ టైంలో పిల్లలు వచ్చి ప్రాబ్లమ్స్ అడిగినా, డౌట్స్ అడిగినా, సొల్యూషన్స్ అడిగినా ఈజీగా చెప్తాడు కాబట్టి తనలో న్యూన్యతా భావం ఉండదు. ఎందుకని అతనికి తెలుసు గణిత చరిత్ర హిస్టరీ అనేది నాలెడ్జ్ అనేది అతను తెలుసుకున్నారు. మ్యాథమెటిక్ హిస్టరీ నాలెడ్జ్ అనేది ఆయనకి కలిగి ఉన్నాడు కాబట్టి అతను దేంతో ఉంటాడు? ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. ఎందుకని ఎప్పుడు మ్యాథమెటిక్స్ రిలేటెడ్ ఎటువంటి ప్రాబ్లం అడిగినా, ఎటువంటి సమ్ అడిగినా, ఎటువంటి డౌట్ అడిగినా ఆయన దర్జాగా సొల్యూషన్ చెప్తాడు, దర్జాగా వాళ్ళ యొక్క డౌట్స్ని తీర్చగలుగుతాడు. కాబట్టి న్యూన్యతా భావంతో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు ఆ ఉపాధ్యాయునికి. సో దానివల్ల ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉంటాడు. బోధన చేసిన విద్యార్థి బోధ ఆ విశ్వాసంతో ఆత్మవిశ్వాసంతో అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఏం చేస్తారు? మ్యాథమెటిక్స్ని టీచ్ చేస్తారు. చేసినప్పుడు ఏమవుతుంది? విద్యార్థుల అభిమానాన్ని అభినందనలు పొందగలుగుతాడు. అప్పుడు పిల్లలు అంటారు, అబ్బాయి ఏం చెప్పారు సార్ మ్యాథ్స్, చాలా బాగుందని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళు ఏమవుతారు, ఆ మ్యాథమెటిక్స్ పట్ల అలాగే ఆ ఉపాధ్యాయుని పట్ల కూడా అభిమానాన్ని అభినందనను పొందుకుంటా పొందడానికి వీలుంటుంది. అంతే కదా. ఎప్పుడైతే మ్యాథమెటిక్స్ టీచర్ ఫుల్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండి ఎక్సలెంట్గా టీచ్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ టీచింగ్ అవుతుంది అనమాట. Not only mathematics teacher, each and every teacher అనమాట. ఎప్పుడైతే మన పర్టికులర్ సబ్జెక్ట్ పట్ల నాలెడ్జ్, చరిత్ర యొక్క నాలెడ్జ్ని కలిగి ఉంటామో ఎనీ టైం ఎక్కడైనా ఎటువంటి డౌట్స్ నేను క్లియర్గా క్లారిఫై చే చేయగల పటుత్వం అనేది మనకు ఉంటుంది. అంటే ఆ యొక్క ఎబిలిటీ అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మ్యాథమెటిక్స్ టీచర్ కూడా ఏం చేస్తాడంటే ఎక్కువ ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఏం చేస్తాడో టీచ్ చేస్తాడు, బోధన చేస్తాడు, చక్కగా సొల్యూషన్స్, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది కనుగొంటారు. చేయటం వల్ల విద్యార్థుల అభిమానాన్ని అభినందనలు కూడా పొందటానికి యూజ్ అవుతుంది. ఏంటిది? గణిత చరిత్ర జ్ఞానం అనేది కలిగి ఉండటం వల్ల. మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త హైపాటిమా. మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త హైపాటిమా. సో ఇక్కడతో ఏంటంటే ఈ క్లాస్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీలో గణిత శాస్త్ర నిర్వచనాలు, స్వభావం, చరిత్ర, గణిత శాస్త్ర నిర్వచనాలు, స్వభావం, చరిత్ర అనే టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. అంటే కంప్లీట్గా కాదు, మనకి ఉన్న టైం బట్టి మనకి ఉన్న టైం ఆఫ్ టైం పీరియడ్లో మనం కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీలో గణిత శాస్త్రజ్ఞుల సేవల గురించి మనం చెప్పుకోవటం జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే టాపిక్ మనం చెప్పుకున్నామో నిర్వచనాలు, స్వభావం, చరిత్రకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చేయటం జరిగింది. సో వీడియోస్ కూడా అప్లోడ్ చేయటం జరిగింది. మీరు చూసి అవి ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేసిద్ది. మనకున్న తక్కువ టైంలో ఒకసారి చూస్తే చాలు, ఎక్స్ప్లెయిన్ చేసిన బిట్స్ని చూస్తే అది మనకి గుర్తుండిపోయిద్ది అనమాట. సో ఇవి కూడా మీకు ఏంటంటే ఈజీగా కోడింగ్తో అర్థవంతంగా చెప్పడం వల్ల గుర్తుంటాయి కాబట్టి ఈజీగా చెప్ చెప్తున్నాను అనమాట. సో ఇక్కడితో ఈ టాపిక్స్ అనేవి చాలా గట్టిగా ఉంచుకోండి బ్రెయిన్లో, ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది. Thank you.